భారతదేశాన్ని ఒక శక్తివంతమైన దేశంగా నిర్మించాలనే సంకల్పంతో RSS పనిచేస్తుందని ముఖ్య వక్త RSS జిల్లా కార్యవాహ అమరేంద్ర ప్రసాద్ తెలిపారు. పదసంచాలనం కేవలం ప్రదర్శన కోసం మాత్రమే కాదని ప్రజలతో నేరుగా అనుసంధానం కావడానికి ఒక ముఖ్యమైన సాధనమని ఆయన పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో RSS శతాబ్ది ఉత్సవాల సందర్భంగా RSS స్వయం సేవకులు గ్రామ ప్రధాన వీధులలో కవాతు కార్యక్రమం చేపట్టారు. ఒక సంస్థాగత శక్తిగా RSS ఎంత బలంగా ఉందో తెలిసేలా స్వయం సేవకులు ఒకే రకమైన దుస్తులు ధరించి నిర్దేశిత పద్ధతిలో కదలికలు చేస్తూ ఒకే లయలో నడుస్తూ గ్రామ ప్రధాన వీధులలో ఈ కవాతును నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య వక్త RSS జిల్లా కార్యవాహ అమరేంద్ర ప్రసాద్ కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. RSS చేపట్టే పద సంచాలనం ద్వారా స్వయం సేవకుల మధ్య ఉన్న ఐక్యత, క్రమశిక్షణ, సంఘటిత శక్తిని ప్రదర్శిస్తుందని తెలిపారు. ఇది స్వయం సేవకులలో సంస్థ పట్ల అంకిత భావాన్ని, వ్యక్తిగత క్రమశిక్షణను పెంచుకోవడానికి కూడా తోడ్పడుతుందని చెప్పారు. పద సంచాలనం అనేది కేవలం ఒక నడక మాత్రమే కాదని, ఇది RSS యొక్క సిద్ధాంతాలు, క్రమశిక్షణ, దేశం పట్ల వారి నిబద్ధతను చాటి చెప్పే ఒక ప్రదర్శన అని అన్నారు. RSS చేసినటువంటి సేవలు, వివిధ కార్యక్రమాలను ఈ సందర్భంగా వివరించారు. కార్యక్రమంలో నంగునూరు మండల కార్యవాహ రాగుల వీరారెడ్డి, పలువురు స్వయం సేవకులు పాల్గొన్నారు.